Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ వస్తున్నటువంటి ఒక సమాచారం మీరు చూడండి, స్క్రోలింగ్ అవుతూ ఉంది కదా. సో ప్రముఖ న్యూస్ ఛానల్స్లో ఇది ఆంధ్ర అని అనుకుంటా ఉన్నారు. నేను అందుకే చాలా స్పష్టంగా కూడా నేను చెప్తున్నా, మీకు తమ్నైల్ కూడా ఒకటే పెట్టాను. సో ప్రతి ఒక్కరికి తెలియాలి కనుక ఫిబ్రవరి 7వ తారీఖున తెలంగాణలో అక్కడ ఎస్సీ క్లాసిఫికేషన్, ఎస్సీ వర్గీకరణ కోసం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ వేసింది. ఏకసభ్య కమిషన్ తెలంగాణలో ఫిబ్రవరి మొదటి వారంలో ఏకసభ్య కమిషన్ నివేదిక ఇస్తుంది. 7వ తారీఖు, సో 7వ తారీఖున నోటిఫికేషన్ల కొరకు కీలకమైనటువంటి ప్రకటనలు, సో ఇంక్లూడింగ్ ఇక్కడ మీకు తెలంగాణ రాష్ట్రంలో DSC మరియు తదితర జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి అన్ని రకాల నోటిఫికేషన్స్, అంటే విఆర్ఓ కావచ్చు, రెండోదిగా అలాగే కాకుండా అగ్రికల్చర్, వెటర్నరీ, ప్రతి నోటిఫికేషన్ గురించి కూడా మేము చాలా క్లియర్గా 7వ తారీఖున వీటిని ప్రకటన చేసే వెలువడొచ్చు అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు మంత్రివర్యులు. సో శ్రీధర్ బాబు గారు అనుకుంటా, సో వారు చెబుతూ ఉన్నారు అంటే ప్రకటన అని. సార్ ఇలా తెలంగాణలో ఇస్తే మరి ఆంధ్ర ఏంటి సార్ పరిస్థితి అంటే, తెలంగాణలో మొదటి వారంలో నివేదిక ఇస్తా అన్నారు, కానీ ప్రకటన జరుగుద్ది. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ నివేదిక మీద దాదాపుగా 9,000 సో ప్రతిపాదనలు అంటే వినతులు వచ్చాయి. మన ఆంధ్రాకి పోని ఇప్పటి వరకు అన్ని జిల్లాలలో పర్యటించింది కనుక ఎన్నొచ్చాయి అన్నది అసలు ఎంతవరకు కూడా చెప్పలేదు. కానీ సమయం అయితే కనుక అడిగింది, కానీ ఫిబ్రవరి రెండో వారంలో కానీ మూడో వారంలో కానీ నివేదిక ఇవ్వచ్చును, కానీ మాకైతే సమయం కావాలని ఆంధ్రాలో ఉన్నటువంటి ఏకసభ్య కమిషన్ అన్నది. సో దీన్ని బట్టి చాలా విషయాలండి. అయితే తెలంగాణ రాష్ట్రంలో విడుదలైపోతాయంటే కేవలం అక్కడ ప్రకటనలు, సో ఎస్సీ నివేదిక అక్కడ ఇచ్చి చట్టం చేసేంత వరకు కూడా నోటిఫికేషన్ అనేది రావటానికి అవకాశం లేదు.
కేవలం ప్రకటన మాత్రమే చేస్తారు. అంటే నిరుద్యోగులను సో తెలంగాణ రాష్ట్రంలో అయితే ఏం చేస్తారండి, నిరుద్యోగ యువతి యువకులందరూ ఒక్క మాట మీదుగా ఉంటారు. సో మనం చూస్తున్నాం వాళ్ళ ఒక్క నోటిఫికేషన్ గురించి కానీ, నోటిఫికేషన్లో తప్పులున్నా కానీ, నోటిఫికేషన్ పేపర్ లీక్ అయినా కానీ, సో దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఒక కట్టుబడి సో ఏకమాటగా వాళ్ళు ఉండి యూనిటీగా సాధించుకుంటారు. కానీ ఏపీకి వచ్చేటప్పటికి ఆ యూనిటీ కానీ, సో ఇంకొక నోటిఫికేషన్ చూద్దాం, ఇంకొక నోటిఫికేషన్ చూద్దాం అనే పరిస్థితి ఉంటుంది. సో నేను మిత్రులారా చెప్తున్న, తెలంగాణలో ఫిబ్రవరి 7న ప్రకటన చేయవచ్చును, నోటిఫికేషన్లు కాదు, కేవలం ప్రకటనలే. ఏ నోటిఫికేషన్లు అంటే కనుక మనం చూసాం, వారు చెప్పారు DSCతో పాటు మిగిలినటువంటి అన్ని రకాల నోటిఫికేషన్స్. అలాగే మీకు క్రింద డిస్క్రిప్షన్లో మన యొక్క మన గ్రూప్ ఉందండి. ప్లే స్టోర్లో మీరు RATNAM Competitive App ఉంది, ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోండి. అద్భుతమైనటువంటి మెటీరియల్, చాలా ఎక్స్ట్రాడినరీగా. నువ్వు విఆర్ఓనా, అగ్రికల్చరా, లేదు విఆర్ఓ అగ్రికల్చర్ వాటితో పాటుగానే సార్ మేము ఆ మిగిలినటువంటివి కూడా చేస్తున్నాం అంటే అద్భుతమైనటువంటి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అన్ని మెటీరియల్స్ కూడా ఉన్నాయి.